ఇట్లా నుంచి రా.
బ్రహ్మాండనాయకస్య భగవతో దేవదేవస్య జగద్గురునాథ శ్రీమద్ కళ్యాణం స్వామి దేవత పాదారవిందే అస్య యజమానస్య కౌండిన్య గోత్రభవస్య రమేష్ గౌడ్ నామధేయస్య సూర్యకళా నామధేయస్య రాకేష్ నామధేయస్య శాలిని నామధేయస్య అద్విక్ నామధేయస్య సహ కుటుంబానాం అస్య యజమానస్య గోత్రభవస్య పరమేశ్ నామధేయస్య శ్రీ నీలిమా నామధేయస్య ఈశాన్ నామధేయస్య సహ కుటుంబానాం శ్రీ
ఇట్లా Ram Ram Jai Ram. Sita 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 Sita. Rama Lakshmana Janaki, జై బోలో హనుమాన్ की.
చాలండి, చాలా ఉపవాసంలో ఉన్నారు, ఎక్కడో సమస్యలు పడిపోయేలా ఉన్నారు, కష్టపడి నామం చెప్తున్నాడు.
మీకు రహస్యం తెలుసా అండి? ఎక్కడో ఏదో కూర్చుని కింద పడిపోయే కంటే ఉపవాసంతో దేవుని నామం చెప్తూ కింద పడిపోతే మంచిది, మంచిదే కదా. భగవంతుడు అనుకుంటాడు, అయ్యో నా కోసం వీడు నామం చెప్తూ ఇలా పడిపోయాడే అని చాలా జాలి పడతాడు పరమాత్మ.
అక్కడికి వెళ్దామమ్మా, అట్లా వెళ్ళి ఒకసారి మొక్కేద్దామా?
ఈరోజు చాలా విశేషమైన రోజు. గత సంవత్సరం కూడా మాకు ఈ భాగ్యం దక్కింది. అయితే కొంచెం ఆలస్యంగా వచ్చింది, సరే కాస్త ముందు వచ్చింది. ఇక్కడ మంచి శ్రద్ధాళులైనటువంటి భక్తులంతా ఉన్నారు. మీ అందరికీ చెప్పాను కదా, సనత్ నగర్ అంటే ఏమిటో. సన అంటే ఏమిటి? గత సంవత్సరం చెప్పాను, గుర్తుందా? గుర్తులేదు ఎవరికి? అద్భుతం. ఈసారి చెప్తా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా మర్చిపోండి. మర్చిపోతారా? బాగా గుర్తు తెచ్చుకోండి. ఏం చెప్పాను? అది మావాడు చెప్పారు, గత సంవత్సరం ఏం ప్రసాదం పెట్టారో చెప్తాం, కానీ గత సంవత్సరం ఏం ప్రసాదం పెట్టారో చెప్పండి. ఏం పెట్టారండి? పులిహోర, చక్కెర పొంగలి, దద్దోజనం. అందులో ఒకటి అందింది, ఒకటి అందలేదు. అది బాగా గుర్తుంటుంది తప్ప ఇది గుర్తులేదు. చెప్పండారా మళ్ళీ ఒకసారి? గుర్తుంది చెప్పమ్మ. ప్రసాదం కాకుండా చెప్ప తల్లి.
మళ్ళీ ఒకసారి మా మహాతల్లి, బంగారు తల్లి, నువ్వు చెయ్యెత్తే చెప్తుందేమో అనుకున్నా. మళ్ళీ ఒకసారి చెప్పండి అంట. ఆవిడని చక్కగా ఫోటో తీసుకోండి, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ అడుగుతాను నేను. సన అంటే జ్ఞానము అని అర్థం. జ్ఞానవంతులు కలిగినటువంటి పేట కనుక దీనికి పేరు సనత్ నగర్. మంచి పేరు కదా, జ్ఞానులు ఉండే ఊరు అని అర్థం. మిగతా వాళ్ళంతా అజ్ఞానులు అని అర్థం అని అన్నాడు ఎవడో. కాదు, ఇక్కడ ఉండే వారి సంగతి చెప్తున్నారు. ఇక్కడ ఉండే.